సంతానం కోసం ఎదురు చూస్తున్న కపుల్స్ అందరికీ ఒక శుభవార్త అండి. ఫర్టీ నైన్లో మేము మీ సంతానం కలగడం కోసం, ఇనీషియల్గా మీకు యాక్సెసిబుల్ అవ్వడం కోసం అవ్వడం కోసం మీకు చేరువ అవ్వడం కోసం కొన్ని ఆఫర్స్ లాంచ్ చేశామండి. ఏఎంహెచ్ టెస్ట్ మీద fifty percent discount. A M H test అంటే మీ అండాశయంలో గుడ్లు ఎంత ఉన్నాయి, ఒవేరియన్ రిజర్వ్ ఎంత ఉన్నది అని పరీక్షించుకునే టెస్ట్ అండి. ఇందులో మనం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ సెమెన్ అనాలిసిస్ అంటే మీ స్పర్మ్ కౌంట్స్, స్పీడు, మొటిలిటీ, ఆకారం ఇవన్నీ టెస్ట్ చేసుకునే పద్ధతి అండి అది. అందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. మళ్ళీ ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. That is excluding medicines and scans. మేము ఈ ఆఫర్స్ తీసుకురావడానికి కారణం ఏంటంటే ఐవీఎఫ్ మరింత చేరువ అవ్వాలని మీకు. మేము అత్యాధునిక ల్యాబొరేటరీస్, అత్యాధునిక infrastructure, embryology team and super specialist consultants ఉండి మీకు అందుబాటులో లేకపోతే ఎటువంటి విలువ లేదండి. మీరు ఈ ఆఫర్ ఉపయోగించుకొని మీకు మాకు చేరువయ్యి, మేము కూడా మీకు మా ట్రీట్మెంట్ మీకు యూజ్ అయ్యి మీరు సంతానం మీకు కలిగితే అంతకన్నా ఆనందం లేదండి. దయచేసి ఈ ఆఫర్స్ మీకు యూజ్ అవుతాయి, మీకు బెనిఫిట్ అవుతుందంటే నిర్భయంగా రండి మా దగ్గరికి. ఓకే, మేము మీకు హెల్ప్ చేయడానికి వెయిట్ చేస్తాం.